జగములేలు తల్లివో శ్రీ జగదీశ్వరి, జగములేలు తల్లివో శ్రీ జగదీశ్వరి, రాజరాజేశ్వరికి మంగళం, శ్రీ రాజరాజేశ్వరికి మంగళం, రాజరాజేశ్వరికి మంగళం, శ్రీ రాజరాజేశ్వరికి మంగళం. మంగళం నీకిదే మంగళం, అమ్మా మంగళం నీకిదే మంగళం. శ్రీచక్రపురదేవి సింహాసనేశ్వరి, శ్రీచక్రపురదేవి సింహాసనేశ్వరి, త్రిపుర సుందరీ దేవి మంగళం, బాలా త్రిపుర సుందరీ దేవి మంగళం. మంగళం నీకిదే మంగళం, అమ్మా మంగళం నీకిదే మంగళం. వేములవాడలో వెలసిన మా తల్లి, వేములవాడలో వెలసిన మా తల్లి, రాజరాజేశ్వరికి మంగళం, శ్రీ రాజరాజేశ్వరికి మంగళం. మంగళం నీకిదే మంగళం. భద్రకాళి మాత బంగారు తల్లి, భద్రకాళి మాత బంగారు తల్లి, ఏకనగర నివాసిని మంగళం, అమ్మ ఏకనగర నివాసిని మంగళం. మంగళము నీకిదే మంగళం. వనదేవత శ్రీ జగదీశ్వరి, వనదేవత శ్రీ జగదీశ్వరి, సమ్మక్క తల్లికిదే మంగళం, మా సారలమ్మ తల్లికిదే మంగళం. మంగళం నీకిదే మంగళం, అమ్మా మంగళం నీకిదే మంగళం. ఇంద్రకీలాద్రిపై వెలసియున్న మా తల్లి, ఇంద్రకీలాద్రిపై వెలసియున్న మా తల్లి, కనకదుర్గాదేవి మంగళం. విజయనగర వాసిని మహాశక్తి దేవి, విజయనగర వాసిని మహాశక్తి దేవి, పైడి తల్లి నీకిదే మంగళం, అమ్మ పైడి తల్లి నీకిదే మంగళం. ఉజ్జయిని వాసిని మహాశక్తి దేవి, ఉజ్జయిని వాసిని మహాశక్తి దేవి, మహాకాళి మాతకిదే మంగళం, అమ్మ మహాకాళి మాతకిదే మంగళం.
శ్రీశైలవాస నవమల్లికార్జున, శ్రీశైలవాస నవమల్లికార్జున, శివ జగదంబ చిన్మయి భ్రమరాంబ, శివ జగదంబ చిన్మయి భ్రమరాంబ, అలంపురి జోగులాంబ మంగళం, మా అలంపురి జోగులాంబ మంగళం. జగములేలు తల్లివో శ్రీ జగదీశ్వరి, జగములేలు తల్లివో శ్రీ జగదీశ్వరి, రాజరాజేశ్వరికి మంగళం, శ్రీ రాజరాజేశ్వరికి మంగళం. మంగళం నీకిదే మంగళం, అమ్మా మంగళం నీకిదే మంగళం, అమ్మా మంగళం నీకిదే మంగళం, శుభమంగళం.